బాగుంటుంది. నాకు ఇష్టం ఈ కూర అంటే. వేడి వేడిగా ఉంది కానీ మనసు అక్క తినేస్తాను చూడండి. ఎంత ఇష్టం ఈ కూర అంటే చూడండి, చాలా చాలా బాగుంది. బా ఇంత రుచిగా ఉందో కూర చూడండి. సీమ చింతకాయల కూర, సీమ చింతకాయల కూర అంటే అంత బాగుంటుంది. తిని చూడండి ఒకసారి, తినండి, బాగుంటుంది.
తుమ్మకాయ.
అయ్యే చిన్నకాయలు ఇది బాగుంటుంది, అలాంటివి బాగుంటుంది తింటారు. పైన ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
ఈడు.
హలో, అందరూ బాగున్నారు కదా? బాగానే ఉండాలని కోరుకుంటున్నా దేవుణ్ణి. చూడండి సీమ చింతకాయలు ఒక రకం కూర వండుతున్నా చూడండి. కాయలు సీమ చింతకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా నిగనిగ నాడుతున్నాయి. ఈ సంవత్సరంకి ఒకసారి వస్తాయి కదా, తెలుసు మీకు సీమ చింతకాయలు. ఇవి బాగా కాస్తే మామిడికాయలు తక్కువ కాస్తాయి, ఇవి ఎక్కువ కాస్తే తక్కువ కాస్తే మామిడికాయలు ఎక్కువ వస్తాయి. ఈ రెండింటికి ఇది ఉంది లింకు. అది ఈ కూరతో ఈ కాయలతో నేను ఇవాళ కూర వండబోతున్నాను. చూడండి ఎలా ఉంటుందో చూద్దరు కానీ ఇది చాలా మంచిది కాయలు తింటే. ఏడాదికి ఒకసారి ఇది కూడా వచ్చేది మామిడి పండులాగా ఈ కాయ కూడా. ఈ సీమ చింతకాయల గురించి చాలా ఉంది చరిత్ర నా చిన్నప్పుడు. ఎందుకంటారేమో, నేను నా ముగ్గురు బాబాయ్ తండ్రి ముగ్గురికి ఒక్కదాన్ని ఆడపిల్ల నా ఇంట్లో. మా బాబాయ్ ఒక ఆయన చిన్న ఆయన ఉండేవాడు. ఆయన తీసుకొని మా ఇంటి దగ్గర, మాకు ఉప్పులూరు అంటే మాది పల్లెటూరు బాగా, ఇక్కడ బాగా చెట్లు సీమ చింతకాయ చెట్లు ఉండేవి. ఇది సోది అనుకోవద్దు, మీరు సుత్తి అనుకోవద్దు అన్నమాట. ఎవరో చెప్పారని సోది పెడతాను సుత్తి పెడతానని. సుత్తి కాదమ్మా, నేను చెప్పే నిజం వినండి.
అప్పుడు మా బాబాయిని తీసుకొని పెద్ద గడపంగు తీసుకుని వెళ్ళేవాళ్ళం సీమచింతకాయలకి నా చిన్నప్పుడు. ఇల్లు తెచ్చుకొని ఈ చక్కగా పెద్ద పెద్ద కాయలు, పండు కాయలు, ఎర్రగా ఉండే తీయగున్న కాయలు తినేవాళ్ళం. ఈ వగరకాయలు, వగరుగున్న కాయలు చక్కగా ఇలా కూర వండుకునేవాళ్ళం. అప్పుడు నాయనమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు, పల్లెటూరు కదా, వాళ్ళ కొన్ని కొన్ని తెలుసు, ఎప్పుడో సంగతి ఇది. ఆ వండే సీమచింతకాయల కూర ఒకసారి నేను తిన్నా నా చిన్నప్పుడు. అప్పుడు మా నాయనమ్మ వండేది కూర. అందులో వగరకాయలు ఏరి మేము తెచ్చిన కాయలు పండుకాయలు తినేసి ఆ వగరకాయలు ఏరి చక్కగా కూర వండి పెట్టేది మా నాన్నమ్మ. పచ్చికాయలు వగరగానే ఉండాలి, తీపికాయ పనికిరాదు కూరకి. అవి ఏరి వండేది. ఇక అప్పటి నుంచి మేము కూడా అప్పుడప్పుడు వండుకుంటాం కాయలు వచ్చినప్పుడు. ఎప్పుడో ఒకసారి వస్తాయి, పద్దాక రావు, ఇవి కూడా ఏడాదికి ఒకసారి వస్తాయి. అదే రకంగా ఇప్పుడు ఈ కూర వండి మీకు చూపిస్తున్నాను. ఏంటంటే ఈ కాయలు మందులేసి పండించే కాదు, చక్కగా గట్ల మీద లేసి ఎడారులు వేసిన చెట్లు ఇవి, మందు పడి అవి పడి పండిన కాయలు కాదు, మంచి ఆరోగ్యమైనది కాయ తింటే. సీమచింతకాయ కూడా చాలా మంచి తింటే. కాకపోతే నాకు విటమిన్లు అవన్నీ తెలియదమ్మా చెప్పడం, నా తెలిసిన భాషలో మీకు చెప్తున్నాను. చాలా మంచిది కూర తింటే. ఈ సీమచింతకాయల కాలంలో సీమచింతకాయలు కూడా తినాలి. ఇట్లా ఎప్పుడైనా కూర కూడా వండుకుంటే చాలా మంచిది వీటిని. అదే ఇప్పుడు నేను వండుతున్నా. మేము తింటాం కాయలు ఇప్పుడు రాగానే, ఈ సంవత్సరం వచ్చినంతసేపు సీమచింతకాయలు తింటూనే ఉంటాం, కొనుక్కొని తింటాం. మనకి ఇక్కడ దొరకవు కదా సిటీలో కొయ్యటానికి చెట్లు. పల్లెటూరులో అంటే మా బాబాయ్ కోసేవాడు నా చిన్నప్పుడు, తెచ్చుకునేవాడు. ఇక్కడ కొనుక్కు తింటాం. ఏంటి పావు కిలో 50 రూపాయలు చెప్పింది సీమచింతకాయలు. సీమచింతకాయలు మేము విజయవాడ వెళ్ళాం. వస్తూ ఉంటే దారిలో చెట్లు కనపడి గట్ల మీద. ఇక ఈ చూడగానే ప్రాణాలు వేసి వచ్చి ఎలాగోలా ఈ 4 కాయలు కోసుకొని వచ్చాం. తిన్నాం చాలా వరకు, ఇవి ఉంచాం కూర వండుకుందామని. ఇప్పుడు ఇవి వండుతాను చూడండి కూర. ఇప్పుడు పండుమిరగాయల కాలంగా సీజన్ కదా, ఒక 5 పండుమిరగాయలు వేసుకున్నా, నూరేసుకున్నా కారం బదులు. చిన్న కొబ్బరి ముక్క, ఒక అల్లం ముక్క, 4 ఎల్లిపాయ రేకలు, ధనియాలు, కొంచెం జీలకర్ర, చెక్క, లవంగాయ, ఇవన్నీ ముద్ద నూరి కలిపి అట్లా వేసి వండుతాను. చూస్తాను ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, చూడండి. ఇప్పుడు రోట్లు వేసి దంచుతాను చూడండి. ఇదిగో మీ ముందే ఉంది రోలు కూడా. ముందు ఎండుమిరగాయ పండుమిరగాయలు వేసి దంచుతా, కొద్దిగా ఉప్పు వేసి, తర్వాత ఎన్ని వేసి ఒకటి ఒకటి దంచుతాను అందులో. ఇదిగోండి కొద్దిగా వేసా ముందు, తర్వాత వేసుకుంటా కూరలో. ముందు దంచుతా వీటిని. ఇంకా అల్లం ముక్క వేస్తున్నా. ఇదిగోండి మసాలా ముద్ద, ఇదిగోండి మసాలా ముద్ద నూరేసాను మీకు చూపించాక. ఇదిగోండి ఈ ముద్ద పక్కన పెట్టుకున్నా. ఇదిగోండి ఉల్లిపాయలు, ఇదిగో ఈ కూరలో 2 ఉల్లిపాయలు, ఒక 2 చిన్న టమాటాలు, 4 కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ పప్పులు ఒలిసి చూపిస్తాను మళ్ళీ మీకు. అవన్నీ వలవాలి కదా, ఒలుస్తా. కానీ ఇట్లా ఒలిసేసి చక్క కాయల్ని పప్పులు తీసి, సరే పప్పులు వచ్చింది తెల్లగా, ఇటు నల్ల గింజ, ఈ గింజ తీసి పడేయాలి పక్కన. ఇదిగో అన్ని కాయలు ఎట్లా ఒలుసుకొని పప్పులు చక్కగా మీకు.
ఈ సీమ చింతకాయలు కొనుక్కొని మరీ తింటారు దొరకని వాళ్ళు. మంచిది, ఆరోగ్యానికి మంచిదని. ఏడాదికోసారి వచ్చే ఫలం ఏదైనా మంచిదే. మన మామిడికాయలు అంత ఇదిగా తింటాం, అట్లా ఇది కూడా చాలా మంచిది. కొనుక్కొని పావు కిలో 60 అని 70 అని కొనుక్కొని తింటారు. మాకు లక్కీగా చెట్లు కోసుకున్నాం, పక్కన చూసి తెచ్చుకున్నాం. ప్రాణం లేచి వచ్చింది కాయలు చూడగానే. మా అదృష్టం కొద్దీ ఇది కూడా వగరకాయలు దొరికినాయి, తీపికాయలు దొరకల. పండితే బాగోదు, ఈ రకంగానే ఉండాలా చాలు. ఇట్లా ఉంటేనే కూర చక్కగా ఉంటుంది మగ్గి, లేకపోతే ముద్దలాగా అయిపోద్ది, పండిపోద్ది కాయ. అందుకే ఇలాంటి తెచ్చుకున్నాను. చూసారా అలా వస్తుంది చక్క తెల్ల గుడ్లు. ఇట్లా నల్ల పెక్క తీసి అలా కింద పడేయండి, నేను పాడేసినాడు. పాడేస్తే ఈ తెల్ల గుడ్డు అందులో వేసుకోవాలి కూరలోకి. ఈ సీమ చింతకాయల కోసం మా బాబాయ్ నేను రోజు గొడవ చేసి తీసుకెళ్తాను కొయ్యమని చిన్నప్పుడు. ఇద్దరు బాబాయ్లు మా నాన్న, ఆ ఇద్దరికి నేనంటే అంతా ఇష్టం. ఒక్కదాని ఆడపిల్లని ఇంట్లో చిన్నపిల్లప్పుడు రోజు రావాల్సిందే మా బాబాయ్ ఈ సీమ చింతకాయలు కొయ్యటం. ఏదో టైంలో వచ్చి కోసుకొచ్చి ఇచ్చేవాడు మాకు. తిన్నాను తినేవాళ్ళం. ఎప్పుడన్నా ఒక్కోసారి మా నాన్నమ్మ కూర వండేది. సీమ చింతకాయలు ఏంటి పల్లెటూరు కదా, చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి చెట్లు. ఇప్పుడు అంటే ఎక్కడ లేవు, ఎక్కడెక్కడ కొట్టేస్తున్నారు సిటీకి. ఇది వండుకుందాం కూర, చాలా ఏం తినాను. ఇగోండి పప్పులు సరే అంత చక్కగా ఉన్నాయి, అన్నీ ఒలిసేసా, మొత్తం తీసా అట్లా. ఈ పప్పులు సీమ చింతకాయ పప్పు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అదిగో తెల్లగా నీట్గా ఉన్నాయి. ఇగోండి వీటిలో వచ్చిన రద్దు, ఈ చెత్త పైన పట్టు, ఇంకో గింజలు సరే నల్లగా అంటే కాయ ముదిరింది కానీ పండలా, పండితే బాగుందనేసి ఇలాంటి కాయలు కోసుకున్నాం. ఈ గింజలు కూర పొయ్యి మీద వేస్తాయి. ఇక నూనె పోసి ఇగోండి ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేసా చూడండి తాలింపు. చిటపట్లాని కదా, ఇగోండి ఉల్లిపాయలు వేస్తాను. ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గినాక ఇదిగోండి ఉల్లిపాయ మగ్గుతుంది కదా, ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కరివేపాకు వేసుకుందాం. ఇది కొద్దిగా మగ్గాలి. ఉల్లిపాయ మగ్గింది, కొంచెం కరివేపాకు రెబ్బలు వేసినాక టమాటా ముక్కలు కూడా వేసేస్తా. ఏగుతున్నాయి కదా చక్కగా. కొంచెం పప్పులు కడుక్కుందాం మనం, ఎందుకంటే ఒలిసాం కదా, కాయలు ఒలిసాం సరే ఒకసారి కడిగితే బాగుంటుంది నీట్గా.
చూడండి చక్కగా తెల్లగా ఉంది, మంచి పప్పులేగా. కాకపోతే మళ్ళీ కడిగా నేను కొలిసాం కదా చేత్తో అనేసి. నాకు శుభ్రం ఎక్కువే, ఎలా పడితే అలా వండుకోం మేము కూడా. పువ్వుల్లాగా తెల్లగా చక్కగా మొగ్గల వల్ల ఎంత బాగుంది చూసారా, పేగుతున్నాయి చూడండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, మల్లె పువ్వుల్లాగా మల్లె మొగ్గలు విరిచినట్టుగా మొగ్గలాగా ఉంటే అలా కనపడుతున్నాయి చూస్తుంది నాకు. అటు మధ్య మధ్యలో ఎర్ర ఎర్రగా టమాటా ముక్కలు చూడండి ఎంత బాగున్నాయి, గులాబీ రేకులాగా. వేసి చక్కగా కాసేపు మగ్గనిచ్చి పండు మిరగాయలు నూరాను కదా, 5 కాయలు 6 పండు మిరగాయలు మసాలా అంతా కలిపి ఇదిగోండి ముద్ద మెత్తగా నోట్ల బాగోదు, పచ్చి పచ్చి దంచుకున్నాం. కలిపేసుకుని కొంచెంసేపు వేగుద్ది. మగ్గిన తర్వాత అప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుంటే మగ్గిపోతుంది. కొంచెం పసుపు చాలు పెట్టి సన్నసగ మీద మగ్గితే అప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుంటే ఉడుకుతుంది. ఇందాక కారంలో కొంచెం వేసా కదా నూరేటప్పుడు, ఇంకొంచెం చాలిపోతే మళ్ళీ బాగోదు. చాలు, తర్వాత చూసి వేసుకోవచ్చు మనకు సరిపోతే. ఇప్పుడు చాలు. చూడండి ఎంత చక్కగా రంగు మారిపోతున్నాయి, మగ్గుతున్నాయి. తెలుపు పోయి పసుపు రంగులోకి వచ్చేసింది. పసుపు వేసా కదా, పసుపు రంగులో దిగినాయి. సన్నసేగ మీద ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం, మగ్గుతాయి బాగా. వీటిలో కొంచెం నీళ్ళు పోసుకుందాం, మగ్గిపోయినాయి చాలు. కొద్దిగా ఉడకటాకవి చాలు. సన్న సెగ వండుకుంటే నిదానంగా ఉడికిపోతాయి. సరే ఎలా ఉన్నాయో, కొట్టుకొక్కులు ఎలా ఉంటాయి అట్లా ఉన్నాయి. తాలింపులు వేస్తే తెల్లగా చక్కగా తించున్నాయి, ముక్కల్లాగా ముడుచుకొని. కొత్తిమీర వేసారు, దగ్గర పడిపోయింది కూర. మరి కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒక నిమిషం ఉంచి దించేసుకుందాం. ఇక మరి కొత్తిమీర సరే వేస్తున్నాను, అయిపోయింది. కొత్తిమీర చూసారా చక్కగా ఉడికింది మెత్తగా. దించుకుందాం, ఒక్క నిమిషం ఉంచేసి అయిపోయింది. సీమ చింతకాయల కూర ఇదిగోండి. చూడండి ఎంత బాగుందో, పుట్టకొక్కుల కూరలాగా. దానికన్నా కమ్మకూడదు ఇది తినేటప్పుడు బాగుంటుంది. చూడండి నాకు నోరు ఊరిపోయి అన్నం దగ్గర ఉండకుండా కుట్టి కూర తినేస్తాను కొద్దిగా వేసుకొని. ఎలా ఉందో ఇదిగో చక్కగా పప్పులు పప్పులాగా తెల్లగా పప్పులు పప్పులాగా ఎర్రగా చూస్తుందండి ఎంత అందంగా కనపడుతుంది. తింటే కూడా అంత రుచిగా ఉంటుంది. కూర అంత చక్కగా ఉందో, నాకు నోరు ఊరిపోతుంది. ఉట్టి కూర తినేస్తాను ఇప్పుడు. చూడండి అట్లా చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. నాకు ఇష్టం ఈ కూర అంటే. బాగా తినేవాడిని ఒకప్పుడు. ఇది ఉట్టి కూరే, అన్నం కూడా తింటలా, అది అంత ఇష్టం ఈ కూర అంటే. చూడండి చాలా చాలా బాగుంది.
బా ఇంత రుచిగా ఉందో కూర చూడండి, సీమచింతకాయల కూర.
తింటే వదిలిపెట్టరు మీరు కూడా.
మీరు కూడా వండుకొని తింటే అతను వదిలిపెట్టరు. మీకు కూడా కాయలు దొరికితే ఇట్లా కొనుక్కొని వండుకొని, మా కొనకొని దొరికినాయి కానీ మీకు దొరికితే దొరకదు తెలియదు. వండుకొని చక్కగా కూర ఇట్లాగా చాలా బాగుంటుంది. సీమ చింతకాయల కూర అంటే అంత బాగుంటుంది. తిని చూడండి ఒకసారి, చక్కగా దగ్గరికి ఎదురు వండుకొని తినండి, బాగుంటుంది. అయిపోయింది కూర మంది తినేస్తా నేనే, అంత బాగుంది ఇది, చాలా చాలా బాగుంది కూర మాత్రం.
మీ వీడియో నచ్చితే
కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ పెట్టండి, కామెంట్ చేయండి. నేను తింటున్నాను చూడండి, మీతో మాట్లాడుతూ నేను తినేస్తున్నాను. అయిపోయింది కూర ఇందులోనే.
చాలు.